hyderabad Medipalli కేంద్రంగా పిల్లల్ని అక్రమంగా తరలిస్తున్న ఒక ముఠాను పోలీసులు గుట్టురట్టు చేశారు. ఢిల్లీ, పూణే నుంచి చిన్న పిల్లల్ని తీసుకొచ్చి hyderabad పరిసర ప్రాంతాల్లో విక్రయిస్తోంది ఒక కిలాడి ముఠా. ఈ ముఠాపై పక్కా నిఘా పెట్టిన పోలీసులు 16 మంది చిన్నారులను కాపాడారు. ఫీర్జాదిగూడలోని ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అడ్డాగా ఆర్ఎంపీ శోభారాణి ఎప్పటి నుంచో ఈ దందా నడుపుతున్నట్లు పోలీసులు గుర్తించారు. పిల్లలు లేని వారికి అక్రమంగా చిన్నారులను అమ్మేసి లక్షలకు లక్షలు దండుకుంటున్నారు. ఇప్పటివరకు 50 మందిని విక్రయించినట్లు విచారణలో తేలింది. ఈ కేసుకు సంబంధించిన 11 మంది నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ముఠా ఢిల్లీ కేంద్రంగా ఈ వ్యాపారం జరుపుతున్నట్లు గుర్తించారు. కాగా నిందితులను పట్టుకునేందుకు రాచకొండ పోలీసులు ఢిల్లీ వెళ్లారు. అక్కడ నిందితుల కోసం గాలింపు చేపట్టారు.
కూర్చోండి. ఒక సీట్ బోర్డ్ వెనక్కి రండి. వాడిని వెనక్కి పంపించండి.
సలీం కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
ఇలా ఫోటోలు వస్తున్నాయి, ఫోటోలు వస్తున్నాయి సార్, ప్లీజ్ సార్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.